మానవ చరిత్రలో మూడవ సంఖ్య ఎల్లప్పుడూ ప్రత్యేకమైన అర్థాన్ని కలిగి ఉంది. మన చరిత్రలో కొంచెం వెనక్కి వెళితే అన్ని పురాతన సంస్కృతుల్లో నెంబర్ త్రీ ఉందని మనం చూడొచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ సంస్కృతుల్లో మూడవ సంఖ్య పవిత్రమైన, ఆధ్యాత్మికమైన, సార్వత్రికమైన అలాగే దైవికమైన దాన్ని సూచిస్తుందని నమ్ముతారు. ఆరవ శతాబ్దం బీసీలో గ్రీకు గణిత శాస్త్రజ్ఞులు Pythagoras A square plus B square equal to C square సిద్ధాంతాన్ని సమర్పించాడు. పైథాగరియన్ ఫార్ములా ఒక లంబ త్రిభుజం యొక్క మూడు భుజాల మధ్య గణిత బంధాన్ని వివరిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిశోధకులు ఇది వాస్తవానికి ఈజిప్ట్ పిరమిడ్ల రూపకల్పనపై ఆధారపడి ఉందని నమ్ముతారు. ఈ అంశంపై కొంతమంది నిపుణుల అభిప్రాయం ప్రకారం పైథాగరస్ ఈజిప్ట్ యొక్క గొప్ప మాస్టర్స్ నుండి నేర్చుకున్నాడని, అందువల్లనే అతను ఈజిప్ట్ యొక్క జ్ఞానాన్ని గ్రీకుకు తీసుకువచ్చాడని, గ్రీకు తత్వానికి పునాది వేశాడని అంటారు. పైథాగరస్ అలాగే అనేక ఇతర ప్రాచీన తత్వవేత్తలకు గణితం అనేది అతీంద్రియ విషయాలను వివరించే మార్గం. నికోలా టెస్లాతో సహా చాలామంది శాస్త్రవేత్తలు, ఆవిష్కరణకర్తలు మూడవ సంఖ్యకు చాలా ప్రాముఖ్యతనిస్తారు. విశ్వంలోని ప్రతిదీ మూడు భాగాల నిర్మాణాన్ని కలిగి ఉందని, అలాగే విశ్వంలోని అన్ని ప్రాబ్లమ్స్ త్రిభుజం యొక్క రేఖా చిత్రం మరియు మూడవ సంఖ్యకు తగ్గించవచ్చని పైథాగరస్ బోధించాడు. పైథాగరస్ అతని అనుచరులకు ట్రయాంగిల్ ఆరోహణను సూచిస్తుంది. అలాగే ట్రయాంగిల్ సంఖ్య మూడు. వారికి ఇది విశ్వంలోని అన్ని రహస్యాలకు కీలకం. కానీ మూడవ సంఖ్య యొక్క ప్రాముఖ్యతను కనుగొన్న మొదటి వ్యక్తి పైథాగరస్ కాదు. కొంతమంది గ్రహాంతరవాసుల ద్వారా దీని ప్రాముఖ్యత తెలిసిందని కొంతమంది అంటారు. సో ఇప్పుడు నెంబర్ త్రీ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. First one is D N A code. అన్ని జీవులు వాటి అన్ని జీవ విధుల కోసం మూడు రకాల అణువులపై ఆధారపడి ఉంటాయి. ఈ molecules D N A, R N A and protein. D N A, R N A, protein లేకుండా ఉన్న జీవరూపాలు ఉనికిలో లేవు. పంతొమ్మిది వందల అరవై ఆరులో శాస్త్రవేత్తలు జీన్ కోడ్ను విజయవంతంగా ఛేదించారు. సంవత్సరాల పరిశోధన తర్వాత శాస్త్రవేత్తలు డిఎన్ఏ యొక్క నిర్మాణం త్రిపాది అని పిలువబడే మూడు అణువుల కలయికతో రూపొందించబడిందని కనుగొన్నారు. అందువల్ల ఇవన్నీ మన ఉనికికి మూడో సంఖ్యకి కీలకం చేస్తున్నాయి. గిజా పీఠభూమి యొక్క పిరమిడ్. నాలుగు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ స్మారక చిహ్నాలు నిస్సందేహంగా ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధి చెందాయి. సరళమైన, అత్యంత ఖచ్చితమైన రేఖాగణిత ఆకృతి ఇవి. పురాతన ఈజిప్షియన్ నాగరికత బహుశా భూమిపై జ్యామితి, గణితం, వాస్తుశిల్పం జాగ్రత్తగా మిళితం చేసిన మొదటి నాగరికతలలో ఒకటి. ఈ కలయిక పురావస్తు శాస్త్రం మరియు విజ్ఞాన శాస్త్రం వివరించలేని స్మారక కట్టడాలను నిర్మించడానికి వీలు కల్పించింది. త్రిభుజం అనేది మానవ రూపాలలో ఉండే ప్రాథమిక రూపాలలో ఒకటి. ఇది పిరమిడ్ల వంటి స్మారక చిహ్నాలలో వ్యక్తీకరించబడుతుంది. పదిహేడవ శతాబ్దానికి చెందిన అత్యంత ప్రభావవంతమైన శాస్త్రవేత్తల్లో ఒకరైన ఐజాక్ న్యూటన్ ఆధునిక భౌతిక శాస్త్రానికి పునాదిగా మారిన వాటిని సమర్పించారు. అవి మూడు చలన నియమాలు. బట్ ఐజాక్ న్యూటన్ చాలా ఆధ్యాత్మిక వ్యక్తని, చాలామందికి తెలియదు. అతని మరణం తర్వాత పరిశోధకులు అతని పత్రాలలో తత్వశాస్త్రం, ఖగోళ శాస్త్రం, గణిత శాస్త్రంలో the emerald table అనే పురాతన గ్రంథానికి అనువాదాన్ని కనుగొన్నారు. దీనిని టాబ్యులా స్మరాగ్డినా అని కూడా పిలుస్తారు. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం పరివర్తన యొక్క పురాతన జ్ఞానం అంతరిక్షం మరియు దీర్ఘాయు యొక్క రహస్యాలలో ఈ టేబుల్స్లో ఉన్నాయి. ఇవన్నీ వేల సంవత్సరాల క్రితం గొప్ప పిరమిడ్లలో కనుగొనబడ్డాయి. ఒక ట్యాబ్లెట్లో రాసిన వాక్యాల్లో ఒకటి ఈ విధంగా ఉంది: మూడు అనేది గొప్ప రహస్యం, అది గొప్పదాని నుండి వచ్చింది అని. ఈ విధంగా మూడవ నెంబర్ అనేది విశ్వం మరియు అంతరిక్షాన్ని కలుపుతుంది. జ్ఞానం, అవగాహన మరియు శక్తి ఈ మూడు సంఖ్య యొక్క పరస్పర చర్య యొక్క ఫలితం. ఎవరైనా ఈ జ్ఞానాన్ని పొందినట్లయితే అతను జీవితానికి పాలకుడు, యజమాని అవుతాడు, మరణానికి గురువు, ఒక రకమైన అతీంద్రియ జీవి అవుతాడు, దాదాపు ప్రతిదీ చేయగల సూపర్ మ్యాన్గా మారుతాడు. హిందూ మతంలో సంఖ్య మూడు. బ్రహ్మదేవుడు విశ్వం యొక్క సృష్టికర్త, విష్ణువు వాస్తవికతను కాపాడతాడు, శివుడు అన్నిటినీ సరిచేస్తాడు. విధ్వంసక శక్తి లేకుండా నవీకరణ ఉండదు, అలాగే నిరంతర వృద్ధి ఉండదు. కాబట్టి ప్రాథమికంగా ఈ ముగ్గురు దేవుళ్ళు ఒక నిర్దిష్ట సమతుల్యతను కాపాడుతూ ఉంటారు. శివుని త్రిశూలంలో ఉండే మూడు పాయింట్స్ అతని మూడు ప్రధాన శక్తులను సూచిస్తాయి: సంకల్పం, కార్యాచరణ, అలాగే జ్ఞానం. ఇక నుదుటి మధ్యలో ఉన్న మూడో కన్ను ద్వారా కూడా వివరించబడింది. దీనిలో అతనికి దివ్య దృష్టి సామర్థ్యం ఉంది. శివుని తన మూడో కన్ను మరియు మూడవ సంఖ్య యొక్క శక్తికి నిదర్శనంగా స్విట్జర్లాండ్లోని కణ భౌతిక శాస్త్ర యూరోపియన్ ల్యాబ్ అయిన సిఈఆర్ఎన్ ప్రాంగణంలో రెండు మీటర్ల ఎత్తులో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. రీసెంట్ ఇయర్స్లో సిఈఆర్ఎన్ ఒక క్రొత్త అసాధారణమైన మైలురాయిని అందించింది. అదే భారతీయ దేవుడు శివుని రెండు మీటర్ల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం. Bible secret code the journey of Magi అనేది జీసస్ పుట్టుకకు సంబంధించిన అత్యంత ప్రసిద్ధ కథలలో ఒకటి. కానీ ఈ రహస్యమైన ముగ్గురు జ్ఞానుల గురించి చాలా తక్కువ తెలుసు అందరికీ. మాథ్యూ సువార్త ప్రకారం ముగ్గురు రాజులు తూర్పు నుండి వచ్చారు. మ్యాగీలో పర్షియా యొక్క పురాతన పూజారులు మరియు వారి చరిత్ర రెండు వేల టు మూడు వేల బీసీ నాటిది. ఈ తాంత్రికులు ఖగోళ శాస్త్రం మరియు ఖగోళ వస్తువుల కదలికలలో నిపుణులు. కాబట్టి ముగ్గురు జ్ఞానులు పవిత్ర భూమికి చేరుకోవడానికి వేల కిలోమీటర్లు ప్రయాణించారు. నక్షత్రాన్ని అనుసరించి ఎటువంటి మ్యాప్ లేకుండా బెత్లెహేంను కనుగొన్నారు. ఈ ముగ్గురు జ్ఞానులు జీసస్కి సంబంధించిన మూడు బహుమతులు బంగారు రంగులో ఉన్నాయి. ఇవి ఒక బిడ్డకు తన జీవితాంతం అవసరమైన అన్ని పదార్థాలను వ్యక్తీకరించింది. ధూపం, ఇది ఒక పురాతన సుగంధ రెసిన్. కాల్చినప్పుడు సువాసన స్ప్రెడ్ అయ్యి మనసును ప్రభావితం చేస్తుంది. మీర్ ఆయిల్ మరణానికి సంబంధించింది, అలాగే మరణానంతర జీవితాన్ని సూచిస్తుంది. ఇంకా మూడవది ఏమిటనేది సరిగా తెలియదు కాబట్టి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. కానీ ఇది ఇక్కడితో ఎండవదు. మూడో సంఖ్య యొక్క శక్తిని విడుదల చేయడానికి కీ అనేది హోలీ ట్రినిటీలో ఉందని ఒక సిద్ధాంతం ఉంది. సో గణితం, తత్వశాస్త్రం, మతం, ఇంజనీరింగ్ మొదలైన వాటిలో మూడో సంఖ్య ఉంది. ఈ కారణంగానే మూడో సంఖ్య యొక్క రహస్యాన్ని ఎవరు పరిష్కరించగలరో వారు సంపూర్ణ శక్తికి ఒక కీని అందుకుంటారని ప్రతిదీ సూచిస్తుంది.